హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. తింటాక ఇంట్లో స్నాక్స్ ఏమీ లేదు, తినాలి మరి. అలా పడుకుంటే మంచి వంట గుర్తొచ్చింది, పాతకాలం వంట. ఒకప్పుడు మన సంక్రాంతి వంటలు చేసుకున్నప్పుడు యాపకాయలని చేసేవారు. వరిపిండి అందంగా కలిపి చిన్న చిన్ని పాలకాయలాగా ఏపీ వరి పేలి కూడా చిటపట్లాడు. ఇప్పుడు అది మీకు ట్రై చేసి చూపిద్దామని చెప్పి రండి బంగారం, రండి అమ్మా. ఇదిగో ఈ గ్లాస్తో మూడు గ్లాసులు వరిపిండి అమ్మ. కొట్టిన పిండి అయినా పర్లేదు, కొట్టిన పిండి అయినా పర్లేదు, ఆడిచిన పిండి అయినా పర్లేదు, ఓకేనా? గ్లాసు మూడు గ్లాసులు వరిపిండి వేసుకున్నాను. ఇదిగో గ్లాస్ పంచదార పోసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నాను, మిక్సీ పట్టి కలుపుకోవాలి. ఇందులో మూడు గ్లాసులు వరిపిండి, గ్లాస్ పంచదార మిక్సీ పట్టుకున్నాను. ఇదిగో యాభై గ్రాములు నువ్వు పప్పు వేసుకుందాం, రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం, మంచి స్మెల్ రావడానికి యాలకి పౌడర్ వేసుకుందాం. ఓకేనా బంగారం? సూపర్ ఉంటుంది, ట్రై చేయండి. మరి అప్పట్లో తెలుసున్న వాళ్ళు ఇప్పుడు నాకు కామెంట్లు పెడతారు చూడండి, సూపర్ ఉంటుంది. సాయమ్మ భలే గుర్తు చేసేవాళ్ళు. దీని పేరు యాపకాయలు, ఇప్పుడు కొత్తగా దీని పేరు పాలకాయలు అని పెట్టారు. పాలకాయలు కాదమ్మా, ఇది పాలతో మనం ఉక్కబెట్టం కదా, అందుకని. ఓకేనమ్మా? ఇదిగో ఇప్పుడు మనం నువ్వు పప్పు వేసుకుందాం. అదిగో ఒకటి, రెండు, మూడు స్పూన్లు అయితే వేసుకున్నాం కమ్మదనానికి. ఓకేనా? మీకు టక్కన గుర్తొచ్చేస్తుంది, నిజమే యాపకాయలే కదండి, పేలిపోయి పొయ్యి చుట్టూ ఎరేసుకునేవాళ్ళం మేము చిన్నప్పుడు. వంట అంతా అయిపోయాక ఇది చేసేవారు అన్నమాట, మాకు ఇచ్చేవారు చేతికి, నువ్వు లొంగబెట్టు అని చెప్పి ఏ ఏయో చేతుల నిండా పామేసుకునేవాళ్ళు అన్నమాట మేము. అది ఓకేనమ్మా? కరెక్ట్గా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఓవుల్లో బిస్కెట్ కాల్చుకున్నట్టు ఉంటుంది. అది మైక్రోవేవ్లో బిస్కెట్లు కాలుతున్నారు కదా ఈ మధ్య, అలాగ ఉంటుంది అన్నమాట. ఇదిగో ఓకేనమ్మా? ఇప్పుడు పంచదార పోసుకుందాం. మూడు గ్లాసులు వరిపిండి, గ్లాసు పంచదార, మిక్సీ పట్టుకోవాలి. అదిగో ఇందులో ఫుడ్ కలర్లు గట్టా అలాంటి ఏం అక్కర్లేదు. ఇదిగో సూపర్ ఉంటుంది. వాటర్ మట్టుకి కరెక్ట్గా పోసుకోండి అమ్మా, ఎందుకంటే ఇది పంచదార పాకం వలన పాకం కింద వచ్చేస్తుంది. గట్టిగా కలుపుకోవాలి. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ చేసుకోవచ్చు. యాపకాయ, పాలకాయ, జిల్లెడికాయ, అది చాలా బాగుంటుంది.
షుగర్ వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇది వరిపిండే కదా. ఓకేనమ్మా. అదిగో నూనె కాగుతుంది. జస్ట్ కొద్దిగా వాటర్ పోసుకుందాం, ఎక్కువ పోయిను, ఎందుకంటే మరి ఇది పంచదార పొడి కదా. అదిగో అబ్బా మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్. అందరూ బాగున్నారమ్మా. పండగలు వెళ్ళిపోయి వచ్చేస్తుంది, దేవి నవరాత్రులు వచ్చేస్తున్నాయి. భోజనం చేశాక మొదలు పెట్టాను ఈవేళ చూపించినట్టు ఉంటుంది. స్నాక్స్ కూడా ఏమీ లేదని చూసుకుని పోసుకోండి. గట్టిగా ఉండాలి ముద్ద. అది ఈ కలుపుకోవడంలోనే ఉంటుంది మీకు. అదిగో ఇది వచ్చేస్తుంది, నీరు వచ్చేస్తుంది. పందార పాకం కదా ఇది, పొడి మూలాన్ని. అదిగో సరిపోయిందా? ఓకేనమ్మా. చన్నీళ్ళే కలుపుకోవాలమ్మా, సన్నీళ్ళే, వేడి నీళ్ళు కాదు. వేసుకుందాం. పగులుతాయి, ఆ పగిలినప్పుడే రుచి. పగిలేదాకా వేపుకోవాలి మనం. అదిగో సింపుల్గా చేసుకోండి. ఇవి మీకు కరెక్ట్గా గుర్తొచ్చేస్తాయి, ఏంటనేది వచ్చేస్తాయి. ఇప్పుడు ఇసుకలో పెట్టుకోలుతున్నారు బిస్కెట్లు. వేపకాయలు వేపకాయలు కూడా తిరిగిపోండి మీకు పేలిపోయి మాట. వంట అంతా అయిపోయాక పిల్లలకి వేపకాయలు చేస్తున్నాం అనేవారు అనమాట. ఇదిగో మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ చేసుకోవచ్చు. పెడతాను, ఇంకో రెండు వేసాక ఇలా పెడతాను.
బాగున్నాయా? చాలా బాగుంటాయిరా. ఇలాంటివి మనం తినాలంటే షాపుల్లో దొరకవు కదా. ఈ టేస్ట్ కావాలి మనకి, దొరకవు. ఏం ಮಾಡಬೇಕು? మాడటానికి ఏముండదు, మనం చేసుకోవాలి ఇంట్లో చక్కగా. అది ఈ వీడియోలు అన్నీ అన్నీ చక్క పెట్టుకున్నా చక్కగా చేసుకోవాలి, ఐరన్ పడిపోకూడదు. ఓకే, మరి ఇది ఎలా పెట్టుకుందాం, ప్లేట్లో చేసుకుంటాను, ఆయిల్ పెడతాను. ఓకే, రెండు ఆయిల్ అంతే అంతే. అది అంతా కలిపి అరకిలో పిండి వచ్చిందిరా. గోల్డెన్ కలర్లో వేగాలి చక్కగా. అలాగో పక్కనే కాలిన తర్వాత అప్పుడు తిరగేసుకోండి అమ్మ. ఎమ్మటనే ఆ పక్క పెట్టి తిరగేయకండి. ఓ పక్క కాలిపోయాక రెండో పక్క తిరగేయండి. సిమ్ములో పెట్టుకోండి. పెద్ద పనేం కాదు, కాకపోతే దగ్గరగా జాగ్రత్తగా చేసుకోవాలి. అయ్యో పగులుతాయి ఇవి చక్కగా. ఇలా చేసుకోండి చక్కగా. గోచేసాలు వేసుకోండి. వారం రోజులు ఉంటాయి, చక్కగా పిల్లలు తినవచ్చు. హెల్దీ ఫుడ్ ఇది, ఏమీ కాదు. ఉరిపిండి పంచదార అదే కాబట్టి చాలా బాగుంటుంది. సింపుల్గా చేసి చూపిద్దాం మీకు అని చెప్పేందుకు అలా పడుకున్నాను, గుర్తొచ్చింది టక్కుమని. ఇదేమీ పాడయ్యేది కాదు, పెట్టుబడి కాదు. ఓకేనమ్మా, ఇలా చేసుకోండి. మళ్ళీ అందంగా మళ్ళీ మంచి రెసిపీతో వస్తాను మీ ముందుకి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలా చేసుకుని ఒకవేళ మీరు ఇంట్లో చేసుకుంటే కామెంట్లో తెలపండి. ఓకేనా బంగారం? మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. మీ సాయమ్మ. Bye bye.